Welcome to Rathnas Recipes. నేను ఈరోజు గుడ్డు కూర చేసి చూపిస్తున్నాను. చూడండి, ఈ విధంగా చేయండి, చాలా ఈజీ చేసుకోవడం, సింపుల్గా చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు చేసే విధానం, స్టవ్ పైన బండ్లు పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయ్యాక కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అట్లా కలుపుకొని పచ్చిమిర్చి ముక్కలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అవి కూడా ఒకసారి కలుపుకొని ఉల్లిపాయల ముక్కలు సన్నగా కట్ చేసుకున్నవి, ఉల్లిపాయలు టమాటాలు దీనికి మెయిన్ కూర టేస్ట్ వచ్చేది. అవన్నీ అట్లా ఫ్రై అయ్యేదానికి మగ్గేదానికి మూత పెట్టుకొని మగ్గించుకుంటూ కలుపుకోవాలి. త్వరగా మగ్గుతాయి అన్నమాట ఉల్లిపాయలు మూత పెట్టడం వల్ల. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు, మనం కూరకు తగ్గట్టు కారం వేసుకొని ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. అంత అట్లా కలుపుకొని కొంచెం ఈ మసాలా అంతా ఉడికేదానికి కొంచెం నీళ్ళు వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. అట్లా కలుపుకున్నాక మూత పెట్టి మూత పైన కసూరి మేతి వేసుకొని ఇట్లా తీసుకొని మళ్ళీ మూత తీసుకొని బాగా కలుపుకోవాలి. ఇట్లా ఆయిల్ అంతా మనకు సైడ్కి వస్తుంది. అప్పుడు టమాటా ముక్కలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అన్నీ అట్లా కలుపుకొని తీసుకున్నాక అంత అట్లా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి మళ్ళీ ఒకసారి ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉప్పు అంతా అట్లా వేసుకొని కలుపుకున్నాక మళ్ళీ మూత పెట్టుకొని మూత తీసి నీళ్ళు మన గ్రేవీ ఎంత అయితే కావాలో అన్ని నీళ్ళు పోసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు కోడిగుడ్లు ముందుగా ఉడికించి తొక్కు తీసి పక్కన పెట్టుకున్నాను, ఇది చూపించలేదు. అట్లా అన్నిటికీ అట్లా ఘాటు పెట్టుకొని ఒక్కసారి అంతా ఈ మెంతాకు ఉంది కదా కసూరి మెత్తి, దాన్ని నలిపి అందులో వేసుకోవాలి. అది నలిగేదానికి మనం మళ్ళీ ఫ్రై పెట్టి ఫ్రై చేసుకోకుండా ఇప్పుడు గుడ్లు వేసుకోవాలి. మూత పైన ఆ వేడికే ఫ్రై అవుద్ది అనమాట కసూరి మేతి. అట్లా వేసుకున్నాక గుడ్లు వేసుకున్నాక ఆయిల్ అంతా అట్లా పైకి వస్తుంది. వచ్చినప్పుడు కొంచెం కొత్తిమీర సన్నగా కట్ చేసి వేసుకొని మళ్ళీ ఒక్కసారి బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి మగ్గించుకున్నాక ఇప్పుడు కొంచెం గరం మసాలా వేసుకొని మొత్తం ఒక్కసారి బాగా కలుపుకోవాలి. కలుపుకుంటే కూర రెడీ. చూసారు కదా, గిన్నెలోకి సర్వ్ చేసుకుంటే కలర్ఫుల్గా, ఈజీగా, చాలా సింపుల్గా, తక్కువ మసాలాతోటి గుడ్డు కూర రెడీ. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. నేను ఇక్కడ రోటీతోటి, రైస్ తోటి సర్వ్ చేశాను. మీరు నచ్చినట్లు, మీకు ఎలా నచ్చితే అలా సైడ్ డిష్గా వాడుకోవచ్చు. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye, thank you.